Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one sixty seven square yards, నూట అరవై ఏడు గజాలు, one sixty seven square yards, west face house. దీని పక్కన ఈ ఇల్లు కూడా అవైలబిలిటీ ఉంది. ఇది rampally దగ్గర ఉన్న ఒక మంచి వెంచర్, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న వెంచర్ అండి. గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. ఈ రెండు ఇల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. దీంట్లో మంచిగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. One sixty seven square yards, west face house. ఇది rampally దగ్గర వస్తుందండి, rampally దగ్గర వస్తుంది. మీకు మొత్తం వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. అట్ the same time నేను విత్ డివైస్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఇది నూట అరవై ఏడు గజాలు వెస్ట్ ఫేస్గా, థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజు. దీని sizes, parking sizes, bedroom sizes అన్నీ చూపిస్తానండి. క్లియర్గా చూడండి. చూసిన తర్వాత నాకు కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో ప్రైస్ డీటెయిల్స్ అవి ఉంటాయి. దీని విలువ వచ్చేటప్పుడు కోటి ముప్పై లక్షలు. దీని ప్రైస్ కోటి ముప్పై లక్షలు. ఇది fall ceiling, gypsum board of fall ceiling అండి. ఇది gypsum board of fall ceiling. కింద మొత్తం గ్రానైటే వాడారు. పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైటే వచ్చింది. నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు ముందుకు తీసుకెళ్తాను. Fourteen point eight one zero, fourteen point seven three five. So tiles చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ టైల్స్. ఇది కంప్లీట్ టేక్ వుడ్ అండి, ఒరిజినల్ టేక్ వుడ్ డోర్. ఇది మెయిన్ డోర్ వచ్చేటప్పటికి ఒరిజినల్ టేక్ వుడ్. పైకి వెళ్ళిన స్టెప్స్, స్టెప్స్కి కూడా గ్రానైట్ వచ్చింది. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. So front area, wash area ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇల్లు చాలా విశాలంగా వస్తుందండి. One sixty seven thirty into fifty sizes కాబట్టి చాలా విశాలంగా చాలా బాగా వస్తుంది ఇల్లు, వండర్ఫుల్గా వస్తుంది. So one sixty seven square yards. లోపల మొత్తం మార్బుల్ వేశారు. నేను చూపించాను కదా ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది gypsum board of fall ceiling. Main hall, main door వచ్చి టేక్ వుడ్ అని చెప్పాను కదా. So main hall, main hall యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను. Eighteen point six four zero, at the same time eleven point one seven zero. So U P V C window, U P V C window, ఇది స్లైడింగ్ విండో వస్తుందండి, యూపీవీసీ విండో. దీనికి మస్కిటో విండో కూడా వస్తుంది. At the same time this is the T V area, this is the T V area.
అండ్ ఇది బెడ్రూమ్స్, బెడ్రూమ్స్ వెళ్ళడానికి దారి ఇది. టూ బెడ్రూమ్స్కి వెళ్ళడానికి ఈ ఇక్కడ వస్తుంది. ఇక్కడ మనకు వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు అండ్ టైల్స్ వేశారు. ఇది wash room, common wash room అవుతుంది. ఇది కామన్ వాష్రూమ్ అవుతుంది. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయండి. Minimum ten thousand of tenants వస్తాయి ఇక్కడ. కింద ఫ్లోర్ మొత్తం టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయొచ్చు. ఇది వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు నేను చూపిస్తున్నది master bedroom. So master bedroom యొక్క సైజెస్ చూద్దాం. Eleven point nine nine five. So next వచ్చేటప్పటికి Twelve point three nine five. So దీంట్లో మీరు almost six by six cots వేసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్, చాలా స్పేస్ వస్తుంది. బీరువా స్పేస్ వస్తుంది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వస్తాయి. Okay, U P V C window, at the same time A C points. బెడ్రూమ్స్లో హాల్లో ఏసీ పాయింట్స్ వచ్చేసాయండి. అండ్ వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వస్తాయి. This is the master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి నీట్గా. చాలా కంఫర్ట్గా ఇల్లు చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఇది లో రూఫ్. మాస్టర్ బెడ్రూమ్లో అటక, ఈ ఇది అటక చిల్డ్రన్స్ బెడ్రూమ్ వరకు అటాచ్ అయి ఉంటుందండి లో రూఫ్ వచ్చేటప్పటికి. మళ్ళీ చూపిస్తాను, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా లో రూఫ్ చూపిస్తాను. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయో లేదో మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Ten point eight three five, at the same time eleven point seven double zero. So already కొంత పెయింట్స్ వేస్తారు, fall ceiling designs with lights పెట్టారండి. ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా పెట్టారు. అండ్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో లో రూఫ్ చూడండి, అటు నుంచి ఇటు వచ్చింది కదా, సో అటక. మళ్ళీ నేను రైట్ సైడ్లో ఉన్న హాల్లోకి తీసుకెళ్తున్నాను. హాల్ నుంచి టీవీ ఏరియా. సో ఇది dividation of the dining, puja room and kitchen అండి. సో బ్యాక్ సైడ్ వస్తుంది కాబట్టి ఆగ్నేయ మూల. ఇది డైనింగ్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. డైనింగ్లో ఉన్న ఫాల్ సీలింగ్, డైనింగ్ ఏరియా చూపిస్తున్నాను. సో డైనింగ్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం. Eleven point four zero five, eleven point two six zero. Dining కూడా మంచి విశాలమైన డైనింగ్. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల పూజా రూమ్ వచ్చింది. ఇది పూజా రూమ్ అండి. ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల వచ్చింది. అండ్ ఇక్కడ నార్త్ డోర్ కూడా వచ్చింది. నార్త్ నుంచి బయటికి వెళ్ళొచ్చు మనం. ఇక్కడ మనకి షెల్ఫ్స్ ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి పూజా రూమ్ ఎగ్జాక్ట్ ఆపోజిట్ షెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ నుంచి కిచెన్ అండి, ఓపెన్ కిచెన్, చాలా పెద్ద kitchen, open kitchen and fridge point అవి ఇక్కడ పెట్టేసుకోవచ్చు. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్. కిచెన్ చాలా విశాలంగా వచ్చిందండి. ఇద్దరు ముగ్గురు నిల్చొని వంట చేసుకునేటట్టుగా కంఫర్ట్గా, అత్తా కోడలు కంఫర్ట్గా నిల్చొని వంట చేసుకోవచ్చు. At the same time దీంట్లో ఉన్న టైల్స్ చాలా బాగా వచ్చాయి. దీన్ని చూడండి, ఇక్కడ steel wash basin and water purifier. ఇక్కడ పవర్ పాయింట్ ఇచ్చారు, ఎగ్జాస్టర్ పాయింట్కి ఇక్కడ power point. At the same time so U P V C window ఇక్కడ వచ్చేసింది. సో చాలా కన్వీనియంట్గా కిచెన్ చాలా కన్వీనియంట్. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత ఇది గ్రానైట్ రాయి రాయండి. ఈ రాయి ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకోవచ్చు, అంత పెద్ద గ్రానైట్ రాయి ఇచ్చారు. మార్జిన్ వైపు చాలా వైపు ఇచ్చారు. సో వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ చెప్పాను కదా మీకు ఫాస్ట్ స్టార్టింగ్లో. బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది అండ్ ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. టూ ఏరియాస్లో వాష్ ఏరియా వచ్చినాయి. అట్ the same time చూడండి, ఇక్కడ ఈశాన్యమూల exactly bore and water sump. చుట్టూత గ్రానైట్ రాయి వేసారండి, మొత్తం చుట్టూత గ్రానైట్ రాయి. క్లీన్ చేయలేదు, అందుకని చుట్టూత గ్రానైట్ రాయి వచ్చింది. This is the complete house. At the same time complete house కాదండి, only ground floor of the house. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్ ఆఫ్ the హౌస్కి తీసుకెళ్తాను. ఓకే, ఇది కూడా అది ఇంకా పెద్దది, విశాలంగా హాల్ విశాలంగా పెరుగుతుంది, సైజెస్ పెరుగుతాయి. సో చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి, already sold out. People are maximum ninety percent people living అండి ఈ ఏరియాలో. తొంభై శాతం మంది ఉంటున్నారు. కొన్ని ఇల్లులే, ఏదో ఒకటి రెండు ఇల్లులు సోల్డ్ సేల్కున్నాయి, మిగతా ఇల్లులన్నీ సోల్డ్ అవుట్ అండి. సో వర్క్ జరుగుతోంది ఇంకా, స్టిల్ గోయింగ్ ఆన్. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ ఫాల్ సీలింగ్ చేశారు, పైకి స్టెప్స్ వేశారు. మళ్ళీ పైన కూడా వర్షం పడకుండా ఉండడానికి ఈ ఏరియాలో స్లాబ్ వేస్తారు. సో వన్ సిక్స్టీ సెవెన్ మళ్ళీ ఇక్కడ టేక్వుడ్ డోర్ వచ్చింది, మెయిన్ డోర్. ఈ డోర్ కింద డోర్ ఏమో సింగిల్ డోర్ ఇచ్చారు, పైన డోర్ ఏమో డబల్ డోర్ ఇచ్చారు. చూడండి, విత్ కార్వింగ్ చేస్తారు, డబల్ డోర్ ఇచ్చారు విత్ కార్వింగ్. ఇది ఓనర్స్ హౌస్ అండి, ఇది ఓనర్స్ ఉండడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. చాలా పెద్ద మెయిన్ హాల్, ఇది చాలా విశాలంగా వస్తుంది main hall. Twenty three point three nine zero at the same time eleven point three two zero. మీకు చాలా సోఫా సెట్స్ వస్తాయి, చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది ఇల్లు. చూడండి ఎందుకు పెద్దగా వచ్చింది, ఎందుకు పెద్దగా ఎట్లా తెలుస్తుంది అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక యూపీవీసీ విండో వచ్చింది, ఇక్కడ ఒక యూపీవీసీ విండో వచ్చింది. అండ్ టీవీ ఏరియా ఇక్కడ సపరేట్గా వచ్చింది, మంచి టీవీ ఏరియా. సో మళ్ళీ బెడ్రూమ్స్ బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యేదారి ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. At the same time washroom. ఈ వాష్రూమ్ కింద వాష్రూమ్ ఏమో ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ అండి, పైన వాష్రూమ్ ఏమో మా వెస్ట్రన్ స్టైల్ వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు. టైల్స్ కూడా వండర్ఫుల్ ఉన్నాయండి, టైల్స్ చూడండి సూపర్గా ఉన్నాయి టైల్స్ లుకింగ్ వైజ్. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. మళ్ళీ కింద ఎంత సైజ్ వస్తుందో ఆల్మోస్ట్ అంతే సైజ్ వస్తుంది, అయినా కూడా మీకు సైజెస్ చూపిస్తాను క్లియర్గా. This is the master bedroom size twelve point five six zero.
Twelve point four four five. మీకు almost six by nine cot వేసుకోవచ్చు, అంత పెద్ద మాస్టర్ బెడ్రూమ్ ఇది. Six by nine cot, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. అండ్ చూడండి పెయింటింగ్ కూడా వండర్ఫుల్గా వచ్చింది. సో పెయింటింగ్స్ చాలా బాగున్నాయండి. సో దీంట్లో మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్. ఈ వాష్రూమ్ చూడండి, ఇందాక కింద వాష్రూమ్లో సామాన్లు ఉన్నాయి కదా అందుకని తెలియట్లేదు. ఇది western western style of washroom. Geyser points కామన్గా వచ్చేస్తాయండి. మళ్ళీ లోరు అటక చూపిస్తున్నాను. ఈ అటక మళ్ళీ అక్కడ కనెక్ట్ అయ్యింది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి. మళ్ళీ ఇక్కడ అటక చూడండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్, చాలా space. Six by six ten point three five zero, eleven point seven one five. So చాలా స్పేస్ వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ లోర్ అటక. మళ్ళీ ఆ బెడ్రూమ్ నుంచి ఈ బెడ్రూమ్కి వచ్చిన అటక. సో ఇక్కడ నుంచి మాస్టర్ బెడ్రూమ్లో ఈ ఏరియాలో ఇక్కడ నార్త్లో పూజా రూమ్ ఇచ్చారు. సో ఇది నార్త్లో పూజా రూమ్ చూడండి. నేను డైనింగ్ ఏరియా యొక్క స్పేస్ చూపిస్తాను. Sixteen point double zero, eleven point one double zero. So dining చాలా విశాలంగా వచ్చింది చూడండి. పెద్ద రౌండ్ టేబుల్ వేసుకోవచ్చు డైనింగ్, అంత పెద్ద డైనింగ్ వచ్చింది. నార్త్ డోర్ ఇచ్చారు ఇక్కడ చివరిలో. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇక్కడ. మళ్ళీ డైనింగ్లో వండర్ఫుల్ స్పేస్, చాలా space. At the same time kitchen area, kitchen area కూడా చాలా పెద్దదిగా వచ్చింది. కిచెన్ ఏరియా ఒకసారి స్పేసెస్ చూద్దాం. Twelve point zero eight zero, seven point two eight zero. Kitchen కూడా చాలా విశాలంగా వచ్చింది. సో మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా షెల్ఫ్స్, చాలా షెల్ఫ్స్. అండ్ ఇక్కడ చూడండి టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. పవర్ పాయింట్స్ కూడా రెండు రెండు పవర్ పాయింట్స్ పెట్టారు, పెద్ద power point with twelve amps power points. ఇది వచ్చేటప్పుడు steel wash basin, water purify, U P V C window and exhauster point, fall ceiling designs. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్స్. సో చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి. ఇది ఒక ఇల్లేగా చూడండి. సో బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా చూడండి, మొత్తం అన్ని ఇల్లులో ఆక్యుపెన్సీ వచ్చేసింది. Wash area at the same time మొత్తం back side area. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ప్లాట్స్, ఫ్లాట్స్ కూడా ఉంటాయండి. మీకు కావాల్సింది మీరు చూసారు, నాకు ఫోన్ చేయండి, నేను డీటెయిల్గా చెప్తాను మీకు క్లియర్గా. ఓకేనా? Thank you అండి, thank you very much.